హాయ్ ఫ్రెండ్స్ఎలాఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అది సెకండ్ ఫ్లోరు ఖాళీ అయింది ఫ్రెండ్స్ మా ఇల్లు. అది ఎక్కుతున్నాను సెకండ్ ఫ్లోర్కి. మెట్లు ఇవి మా ఫ్లోర్లో నుంచి ఎక్కడానికి మెట్లు అవి ఎక్కేసాను. ఇది బాల్కనీ, లోపలికి వెళ్ళడానికి బాల్కనీ. ఇది ఎంట్రన్స్, గ్రిల్స్ గేట్ వచ్చి ఎంట్రన్స్, అది వచ్చి హాలు, హాల్ దర్వాజా అన్నమాట అది. ఇది హాలు. ఇక్కడ కంపల్సరీ వరండా హాల్ ఖచ్చితంగా ఉంటుందండి. అంటే కంబైన్డ్గా ఉండదు, కంపల్సరీ వరండా ఖచ్చితంగా కడతారు. ఇటు సైడు సౌత్, అటు సైడు కొద్దిగా వరండాలు ఉండవు, డైరెక్ట్ హాలే. ఇప్పుడు విజయవాడలో మేము ఉండేది కూడా డైరెక్ట్ హాలేనండి. రావడమే హాల్లోకి వస్తారు, హాల్లో సోఫాలు ఉంటాయి. ఇక్కడ అలా కాదండి, హాల్లో వేసుకోవచ్చు, వరండాలో కూడా వేసుకోవచ్చు సోఫా. ఇది హాల్ అండి, ఇది హాలు, మొత్తం హాలు. హాల్లో ఒక కిటికీ, గాలి వెలుతురు అయితే సూపర్ సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి వంటిల్లు, ఇది వంటిల్లు, వంటిల్లు అండి. దగ్గరుండి షెల్ఫ్లు అయితే చక్కగా నీట్గా చేయించానండి. కింద నేను హెల్త్ సరిలేక బెడ్ రెస్ట్లో ఉన్నాను ఆ టైంలో, అందుకనేసి కింద సరిగ్గా కట్టుకోలేకపోయినాము. అందుకని పైన బాగా షెల్ఫ్లు ఇచ్చి ఎలా కావాలంటే అలా దగ్గరుండి కట్టించాను. అది గ్యాస్ బండ, ఇటు ఒక షెల్ఫ్, మళ్ళీ పైన కూడా ఒక బండ ఉందండి. పైన ఒక అటక బండ అంటారు కదా, అదొకటి, ఒక మోస్తరు బండ పెట్టించాను చిన్నగా. చిన్నగా అంటే వంటిల్లు ఎంత పొడుగుంటుందో అంత పొడుగు. ఇది హాలు. ఇది టీవీ షెల్ఫ్ అనుకోండి, అదిగోండి టీవీ స్టాండ్ అప్పుడు అలా కడుతున్నారు. ఇది బెడ్రూమ్లోకి దారి ఆర్చి. ఇటు సైడ్ రైట్ సైడు బాత్రూమ్, అదండి బాత్రూమ్ రైట్ సైడు. ఇది వచ్చి ఇక్కడ ఇంకొక షెల్ఫ్ ఫుల్. కాకపోతే అప్పట్లో కబోర్డ్స్ లేవు, ఎప్పట్లో 96లో అండి కట్టింది. అప్పట్లో కబోర్డ్స్ లేవు, అలా కట్టి వదిలేసేవాళ్ళం, అందుకనేసి కబోర్డ్స్ లేవు. ఇంకా అద్దెకుండే వాళ్ళకే కదా కబోర్డ్స్ ఏం అవసరం ఉండదని చెప్పేసి కూడా నేను వదిలేశాను. అలాగని కాకుండా కూడా మాకు కూడా కబోర్డ్స్ లేవండి కింద. ఇది ఇంకొక గది, ఒక సింగిల్ కాట్ అయితే వేసుకోవచ్చు ఇందులో. కానీ 8 ఇయర్స్ ఉన్నానని చెప్పాను కదా, వాళ్ళు వచ్చి పూజ రూమ్ కింద వాడుకున్నారు. ఆ బండ అయితే వాళ్ళే పెట్టించుకున్నారండి. బండ లేకుండా ఉండే ఒక చెక్క కొట్టుకున్నారు అంతకు ముందు ఉన్న వాళ్ళు. దాన్ని తీసేసి వీళ్ళు స్టాండర్డ్గా పెద్ద పెద్ద ఫోటోలు ఉన్నాయండి, దేవుళ్ళ ఫోటోలు, బరువు అయిన ఫోటోలు ఉండేటి వీళ్ళకి. కింద వచ్చి ఎప్పుడు అదేంటి దీపం వెలుగుతూ ఉంటుంది కదా, ఏదో అంటారు అఖండ దీపం ఏదో. మరీ మాల వేసినప్పుడైతే ఎప్పుడు గుమగుమలాడుతూ ఇల్లు సాంబ్రాణి పొగలతో చాలా బాగుండేది. అయ్యప్పని పెట్టేవాళ్ళు అక్కడ. ఇదండి. ఇది మళ్ళీ ఇంకో అదే ఇంతకుముందు చూపించిన బెడ్రూమే. ఇది టీవీకి సంబంధించిందంతా అక్కడ వచ్చేస్తుంది. ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను వంటిల్లు. ఇదంతా కూడా నేను కొద్దిగా డిజైన్ చేసి కట్టించుకున్నానండి. కాకపోతే సెకండ్ ఫ్లోర్ అయిపోయింది, ఇప్పట్లో ఎక్కలేక దిగలేక ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాము. ఇది అంతా పెయింట్ అంతా పోయి ఉన్నదండి, పెయింట్ వేయించాలి. కాస్త చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, అవి కూడా చేయించి. ఇది వరండా. ఆ టైల్స్ అంతా బ్లాక్ అయిపోయినాయి చూడండి, 8 ఇయర్స్ కదా అలాగే ఉండిపోయినారన్నమాట. అది ఇది మరి బయటకు వచ్చాను, ఎంట్రన్స్ అండి. అది బాల్కనీ. ఇది అలాగ వెళ్తే మళ్ళీ పైన ఇంకొక పోర్షన్ ఉందండి, థర్డ్ ఫ్లోరు. ఆ థర్డ్ ఫ్లోర్లో కూడా రెంట్కున్నారు, ఇద్దరు భార్యాభర్త ఉన్నారు. అదండి. ఇది పైకి ఎక్కడానికి ఆ మెట్లు అంతేనండి. ఆ కిటికీకి షీట్ కొట్టించేసాము ఎలుకలు అవి రాకుండా. అదండి. ఎలా ఉందండి మా సెకండ్ ఫ్లోరు? కింద కూడా అచ్చం ఇలాగే ఉంటుంది, కాకపోతే షెల్ఫ్లు తక్కువ అండి. వీడియో నచ్చితే లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్.